Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే రెండు ఇల్లు అయితే సేల్ వచ్చాయండి. చూపిస్తాను లోపల హౌస్ ఎలా ఉంది. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ ఇవి వచ్చేసి రెండు కూడా East Facing, 3 CENTS అండి. 26x50 size అయితే ఉంటుంది. మంచి సైజు. కార్ పార్కింగ్ ఏరియా మీరు చూసేది. పార్కింగ్ ఏరియాలో పిఓపి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. చుట్టూ మన కాంపౌండ్ వాల్ అయితే ఉంది. బోరు సంపు కూడా ఉంది. మనకి నార్త్కి ఈస్ట్కి రెండు ఎంట్రన్స్లో మన గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే మనకి హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఫ్లోరింగ్ కూడా మీరు గమనించవచ్చు. డైనింగ్ హాల్ ఏరియా అండి. కిచెన్ లెఫ్ట్ సైడ్ అయితే మనకు పూజ గది అయితే ఇచ్చారు. 100% వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. వుడ్ వర్క్ కూడా గమనించవచ్చు మీరు, హౌస్ మొత్తం ఎలా ఉందని చెప్పేసి. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ హాల్లో అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ పిఓపి చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ POP. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు 65 lakhs చెప్పారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి మరిన్ని ప్రాపర్టీల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా అయితే యాడ్ చేస్తాం.